హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో దిమ్మ తిరిగే ఆఫర్, కేవలం నూట ఇరవై రెండు రూపాయల ప్లాన్తో రోజుకు వన్ జీబీ డేటా. పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా నలభై తొమ్మిది కోట్ల మంది మొబైల్ వినియోగదారులు తమ ఫోన్లలో రిలయన్స్ జియో సిమ్ను ఉపయోగిస్తున్నారు. ఇంత పెద్ద యూజర్ బేస్ కోసం జియో అనేక రకాల రీఛార్జ్ ప్లాన్లు అందిస్తుంది. Smart phone, Jio phone, Jio phone Prima వినియోగదారుల కోసం జియో వేరువేరు ప్లాన్లు కలిగి ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఉన్న వినియోగదారుల కోసం గొప్ప ప్లాన్ ప్రవేశపెట్టింది. మీరు ఖరీదైన రీఛార్జ్లలో చాలామంది ఇబ్బంది పడుతుంటే చౌకైన ప్లాన్ ద్వారా మంచి ప్రయోజనం పొందవచ్చు. దేశంలో అత్యధిక వినియోగదారులే లక్ష్యంగా జియో లో బడ్జెట్ ప్లాన్లతో కస్టమర్లను ఆకట్టుకుంటుంది. తక్కువ ఖర్చుతో కూడిన డేటా సొల్యూషన్లు కోరుకునే వారి కోసం టెలికాం కంపెనీ అద్భుతమైన ప్లాన్ తీసుకొచ్చింది. దీని ధర కేవలం నూట ఇరవై రెండు రూపాయలు మాత్రమే. జియో తీసుకొచ్చిన ఈ రీఛార్జ్ ప్లాన్లో రోజుకు వన్ జీబీ డేటా, ఇరవై ఎనిమిది రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులో కాలింగ్, ఎస్ఎంఎస్ల సదుపాయం ఉండదని గుర్తుంచుకోండి. అలాగే ఈ ప్లాన్ అందరి కోసం కాదు, కేవలం జియో ఫోన్ వాడుతున్న వినియోగదారులకు మాత్రమేనని గుర్తుంచుకోండి. స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు మాత్రం అందుబాటులో ఉండదు. రిలయన్స్ జియో ప్రధానంగా తన వినియోగదారులకు తక్కువ ధరలో ఎక్కువ డేటా అందించేందుకు రూపొందించింది. జియో ఫోన్లపై ఆధారపడే వారికి ఈ ప్లాన్ తక్కువ ఖర్చుతో డేటా కనెక్షన్ని పొందవచ్చు.